రావుస్ జూనియర్ కళాశాల నందు షార్ట్ టర్ము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రావు విద్యార్థులతో పాటు ఇతర కళాశాలల నుంచి ఆరు వందల మంది విద్యార్థులు ఈ ఏపీ సెట్ కోచింగ్ మార్చి పదిహేడవ తారీఖు నుంచి తీసుకోనున్నట్టు కళాశాల చైర్మన్ శ్రీ ఏఎంవి అప్పారావు మరియు డైరెక్టర్ ఏ మోనిచంద్ర తెలిపారు. కళాశాల ప్రారంభించి ముప్పై సంవత్సరాలుగా రావుస్ విద్యార్థులతో పాటు నంద్యాల మరియు చుట్టుపక్కల కళాశాల విద్యార్థులు కూడా కోచింగ్ తీసుకోవడం ఆనవాయితీ అని తెలిపారు. మా కోచింగ్ సెంటర్ నందు ఎంపీసీ విభాగంలో వంద శాతం సక్సెస్ రేటు సాధించడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు నందు ఇంజనీరింగ్ విభాగంతో పాటు అగ్రికల్చర్ విభాగం నందు కూడా వెయ్యిలోపు ఇద్దరు విద్యార్థులు సాధించారని తెలిపారు. ఐదు వేలలోపు నలుగురు విద్యార్థులు, పదివేలలోపు పన్నెండు మంది విద్యార్థులు, పదిహేను వేలలోపు ఇరవై ఏడు మంది సాధించినట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ ఏపీ సెట్ ర్యాంకులు సాధించడం సాంప్రదాయంగా మార్చుకున్నది రావుస్ మాత్రమే. ఈ సంవత్సరం జేఈఈ మెయిన్స్ నందు కూడా తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు తొమ్మిది ఏడు పర్సెంటేజ్తో పాటు తొంభై ఏడు పాయింట్ ఏడు ఐదు ఏడు ఆరు, తొంభై ఆరు పాయింట్ నాలుగు ఒకటి ఒకటి సున్నా, తొంభై ఐదు పాయింట్ సున్నా ఆరు ఐదు ఆరు పర్సెంటేజ్లతో పాటు తొంభై పర్సెంటేజ్ ఆరు మంది సాధించినట్లు తెలిపారు. కళాశాల ప్రారంభం నుంచి ఎంపీసీ విద్యార్థులకు జేఈఈ మెయిన్స్ కోచింగ్, బైపీసీ విద్యార్థులకు నీట్ కోచింగ్, అలాగే ఈ ఏపీ సెట్ కోచింగ్ ఇస్తున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం ఒక విద్యార్థి లేదా ఇద్దరికి కాకుండా ఎక్కువ శాతం విద్యార్థులకు అత్యుత్తమమైన ర్యాంకులు సాధించడం రావుస్ విద్యార్థులకు వెన్నుతో పీటిన విద్య అని డైరెక్టర్ మోనిచంద్ర తెలిపారు. ఇంతటి ఫలితాలు సాధించిన విద్యార్థులను, తల్లిదండ్రులను, అధ్యాపకులను చైర్మన్ మరియు డైరెక్టర్ అభినందించారు.
Increasing order of acidic nature. Z, that is zero percent acidic. Next one. X.
Nandyal పట్టణ ప్రజానీకానికి, మా విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకు, మిత్రులకు, పుర ప్రముఖులకు, రాయలసీమ అన్ని జిల్లాల ప్రజానీకానికి రావుస్ విద్యా సంస్థల చైర్మన్ ఏఎంవి అప్పారావుని హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నంద్యాల పట్టణ ప్రజానీకం ఎంత మంచివాళ్ళండి. అభివృద్ధి చేయడానికి వచ్చిన ఎవరినైనా సరే వారిలో కలుపుకొని పోతారు. అభివృద్ధిని పరుగులెత్తిస్తారు, హృదయపూర్వకంగా హత్తుకుంటారు.
ఇంత మంచి పట్టణానికి సేవలు అందించడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నేను విజయవాడ, నెల్లూరు, గుంటూరు, హైదరాబాద్లో పనిచేసి వివిధ కోచింగ్ సెంటర్లో నంద్యాల సొంత ఊరికి వచ్చి చూస్తే ఇక్కడ ఏ కోచింగ్ సెంటర్ లేదు. అసలు నంద్యాలలోనే కాదు, రాయలసీమలోనే ఏ కోచింగ్ సెంటర్ లేదు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో. ఆ టైంలో మరి ఇక్కడ కేసీ కెనాల్ తప్పితే మిగతా ప్రాంతం అంతా కూడా డ్రాట్ ఏరియా ఉండి ఇన్కమ్ లేక విద్యార్థుల్ని కోచింగ్లకి పంపలేక మరి మెడికల్, ఇంజనీరింగ్, జాబ్ సెలక్షన్స్ లేక బాగా వెనకబడిపోయి ఉండేవాళ్ళు. అది చూసి నేను మరి మొట్టమొదటి కోచింగ్ సెంటర్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రాయలసీమకే మొట్టమొదటి కోచింగ్ సెంటర్ని కర్నూలు, కడప, అనంతపూర్లో కాదండి, నంద్యాలలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి విజయవంతంగా అన్ని కోర్సులు నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రజల సహకారం, తల్లిదండ్రుల సహకారం ఎంతైనా ఉంది. పోతే ఈ సంవత్సరం రావుస్ ఫలితం అంటే ఒక విషయం నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే నంద్యాలకి ఆల్ ఇండియా స్థాయిలో ఇంజనీరింగ్ సీట్లు అయినటువంటి ఐఐటి సీట్లు మొట్టమొదటిసారిగా ఎస్ ఆకాష్ రెడ్డి మొట్టమొదటి ఇంటర్ నుంచి డైరెక్ట్గా ఐఐటి సీటు సాధించినటువంటి మొట్టమొదటి క్యాండిడేట్ ఎస్ ఆకాష్ రెడ్డి, రావు స్టూడెంట్. అంటే ఇక్కడ మొట్టమొదటి మెడికల్ సీట్ అంటే ఇంటర్ నుంచి డైరెక్ట్గా ఇంటర్ నుంచి డైరెక్ట్గా ఏఐ ట్రిపుల్ సీటు, ఇంటర్ నుంచి డైరెక్ట్గా మెడికల్ సీటు నంద్యాలకు అందించినటువంటి సంస్థ రావుస్. సో ఈ విధంగా మొదలైనటువంటి జైత్రయాత్ర మరి ముప్పై నాలుగు సంవత్సరాలు ఒకే కాలేజ్ జిల్లా ఫస్ట్గా ఉండటం అన్నది అరుదైనటువంటి అద్భుతమైనటువంటి సంఘటనగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో మరే కాలేజీ ఒకే కాలేజీ ముప్పై నాలుగు సంవత్సరాల పాటు నెంబర్ వన్గా, జిల్లా నెంబర్ వన్గా ఉండి ఉండదు. బట్ కర్నూలు జిల్లా ప్రజలు మాకు ఆ గౌరవాన్ని, మాకు ఆ అభిమానాన్ని, మాకు అవకాశాన్ని మాకు ఇచ్చారని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉన్నాయో ఒకసారి విశ్లేషిస్తాను. ఈ సంవత్సరం ఇంతవరకు రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు జేఈ మెయిన్స్ మాత్రమే మొదటి సెషన్ వచ్చినాయి ఇప్పుడు వరకు. దాంట్లో మరి ఎన్ఐటి ట్రిపుల్ ఐటీలో ఎక్కువ సీట్లు వచ్చే పర్సంటేజ్ నంద్యాలలో ninety eight percentage, ninety seven percentage, ninety six percentage, ninety five percentage ఇట్లా వరుసగా మిస్ కాకుండా పర్సంటేజ్ సాధించి నంద్యాలలో అత్యధిక సీట్లు మా విద్యార్థులు సాధించబోతున్నారని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే కోచింగ్ సైడ్ మాత్రమే ముందు నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే రావుస్ కోచింగ్ సైడ్ కోచింగ్ ఓరియంటెడ్ కాలేజీగా స్టార్ట్ అయింది, కోచింగులతో మొదలైంది కాబట్టి కోచింగుల వల్ల విద్యార్థులకి మరి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఇంటర్తోనే వాళ్ళ భవిష్యత్తు ఆగిపోకుండా. ఇకపోతే నెక్స్ట్ ఈ సంవత్సరం అది ఒకటే వచ్చింది రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు. గత సంవత్సరం ఫలితాలు విశ్లేషిస్తే రెండు వేల ఇరవై నాలుగులో త్రిబుల్ IT సీట్తో పాటు నలభై మంది విద్యార్థులు దేశంలోని వివిధ ప్రముఖ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలలో జాయిన్ అయ్యారు. ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాలలు, యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలలు, మామూలు ఇంజనీరింగ్ కళాశాలలు కాదు, నలభై మంది జాయిన్ అయ్యారు. ఇది ఒక రికార్డు నంద్యాలకి. అట్లనే మరి లాస్ట్ ఇయర్ చూస్తే ఎప్సెట్లో, ఇంతకుముందు ఎంసెట్ అనేవాళ్ళం అండి, ప్రతి సంవత్సరం వెయ్యిలోపు ర్యాంకులు సాధించడం సాంప్రదాయంగా మార్చుకున్న రావుస్ లాస్ట్ ఇయర్ కూడా వెయ్యిలోపు రెండు ర్యాంకులు, పదివేల లోపు పదకొండు ర్యాంకులు, ఇరవై వేల లోపు అత్యధిక సంఖ్యలో ర్యాంకులు సాధించి బహుశా నంద్యాల పట్టణంలో ఇంకే కళాశాలకు పదివేల లోపు ర్యాంక్ కూడా లేదు. మేము విజయవంతంగా మా విద్యార్థుల్ని మంచి ఇంజనీరింగ్ కళాశాలలో జాయిన్ చేయడం జరిగిందని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఎప్సెట్కి సంబంధించిన ఫలితాలు. సో జేఈ అయిపోయింది, లాస్ట్ ఇయర్ ఎంసెట్ అయిపోయింది, ఎప్సెట్ అయిపోయింది. ఇక లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగు నీట్లో నీట్ ఫలితాల్లో ఏడు వందల ఇరవైకి ఆరు వందల డెబ్బై ఆరుతో పాటు ఐదు వందల అరవై ఒకటి, ఐదు వందల ఇరవై తొమ్మిది, ఐదు వందల ఇరవై నాలుగు లాంటి మంచి మార్కులను, సీటు వచ్చే మార్కులను మా విద్యార్థులు సాధించారని చెప్పి తెలియజేస్తున్నాను. సో ఈ విధంగా ఎంపీసీ విద్యార్థులు జేఈలోను ఎప్సెట్లోను మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. వాళ్ళతో పాటు బైపీసీ విద్యార్థులు కూడా ఏమీ తగ్గకుండా నీట్లోను అలానే ఎప్సెట్లోను అగ్రికల్చర్ అగ్రికల్చర్ అండ్ ఫార్మసీలో కూడా మంచి ర్యాంకులు సాధించారని చెప్పి తెలియజేస్తున్నాను. సో ఈ విధంగా ఎంపీసీ, బైపీసీ రెండిట్లోనూ మా విద్యార్థులు మరి ఎంట్రన్స్ ఫలితాల్లో అగ్రగామిగా నిలిచారు. ఇకపోతే సిఈసిలో ఏం తక్కువ తినలేదండి. మా విద్యార్థిని సిఈసిలో ఐదు వందల మార్కులకి ఐదు వందల మార్కులకి నాలుగు వందల ఎనభై ఆరు మార్కులతో జిల్లా టాపర్గా నిలిచింది. ఈ విధంగా ఇటు సైన్స్లోను మ్యాథ్స్లోనే కాకుండా అటు ఆర్ట్స్లో కూడా మా విద్యార్థులు తమ ప్రతిభను చాటుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ సంవత్సరం ఇప్పుడు షార్ట్ టర్మ్ కోచింగ్ ఎప్సెట్ నడుస్తుంది, జేఈ నడుస్తుంది, నీట్ నడుస్తుంది. అన్నింటిలోనూ అత్యధిక సంఖ్యలో విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు. ఎప్సెట్ అయితే మరి మరి మా విద్యార్థులు ఆరు వందల మందితో పాటు మరి నంద్యాల పట్టణం మరియు చుట్టుపక్కల మండలాల విద్యార్థులు రెండు వందల మంది బయట విద్యార్థులు మా దగ్గర శిక్షణకై చేరారని, మొత్తం ఆరు వందలు ప్లస్ రెండు వందలు ఎనిమిది వందల మందితో జిల్లాలో అత్యధిక సంఖ్యలో ఎప్సెట్ ఎప్సెట్ శిక్షణ రావుస్లో పొందుతున్నారని, ఈ సంవత్సరం కూడా మంచి ర్యాంకులతో మీ ముందుకు వస్తామని, మా విద్యార్థులు మరి వందల సంఖ్యలో ఇంజనీరింగ్లో మంచి కాలేజీల్లో సీట్లు పొందుతారని, యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా సీట్లు పొందుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే సహాయ సహకారాలు మాకు మీ అప్పారావుకి, మీ రావుస్ విద్యా సంస్థలకి మరి మీరు అందిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు చైర్మన్ ఏఎంఏ అప్పారావు, రావుస్ విద్యా సంస్థలు, నంద్యాల. బాగా.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.